ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
రేణిగుంట పట్టణంలోని 164, 165, 166 బూత్లలో గురువారం ఉదయం 7 గంటలకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణిరెడ్డి ముమ్మరంగా ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే సాయంత్రం 4 గంటల నుండి బిస్మిల్లా నగర్, భగత్ సింగ్ కాలనీ, గాంధీనగర్, రజక్ కాలనీ మీదుగా రేణిగుంట 5, 6 వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈజీగా మంచి చెట్టు మంచి పండ్లను ఇస్తుంది, చెడ్డ చెట్టు చెడ్డ పండ్లను ఇస్తుంది. మంచి పండ్లను రుచి చూసిన వ్యక్తి ప్రతి మందికి ఆ పండును గురించి ప్రస్తావిస్తాడు. ఒకవేళ ఓర్వలేక ఎవరైనా రాళ్ళు ఆ చెట్టు మీద వేసినా ఆ చెట్టు తల వంచి దెబ్బలు తింటూ పండ్లు ఇస్తూ అందరి ఆకలి తీరుస్తుంది. అందుకే చెబుతారు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని. ఏ ప్రతి ఫలము ఆశించకుండా చేసే సేవలోనే నిజమైన ప్రేమ పుడుతుంది. ప్రేమ ఎక్కడ ఉందో అక్కడ దేవుడు ఉన్నాడు. కులమతాలకు అతీతముగా భాష ప్రాంతము చూడకుండా అందరూ బాగుండాలనే దృక్పథంతో పనిచేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు ఇచ్చేది తెలుసు, కానీ పుచ్చుకునేది తెలియదు. వైఎస్ఆర్ పార్టీ కొరకు అందరూ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఓటు వేయరా? తప్పకుండా వేస్తారు. పార్టీ ఓటు వేస్తాము, తప్పకుండా పార్టీ గెలుస్తుంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పేరులోనే జయం ఉన్నది. ఈ జయమును ఏలే దేవుడు, ఈ జగమును ఏలే దేవుడు ఆయనలో ఉన్నాడు. ఆయన వేసే ప్రతి అడుగులో జయమున్నది. ఆయనను కన్న తల్లిదండ్రులు చేసిన ప్రార్థన ఆయనను డాలు వలె కాపాడుతుంది. వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, మంత్రులు, ఉప మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ, మధుసూదన్ కార్యవర్గము అందరూ ఈ జరిగిన 5 సంవత్సరాలు ప్రేమ, దయ, కనికరము, సహాయము, సానుభూతి అనే విత్తనాలు చల్లినారు. కావున ఆ పంటనే పుష్కలంగా కోసుకుంటారు. కావున కోతకాలము వరకు వేచి ఉన్నాం. జయమ్ము నిశ్చయంబురా, భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగిపోమురా.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
Every day I'm praying for win victory. Don't worry. జయము మనదే. Okay, all the best. Good bye, good luck.